నమస్తే, N three news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరులో ఘనంగా పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం. అమరవీరులకు నివాళులర్పించిన ఎస్పీ, కలెక్టర్. సెంట్రల్ జైల్లో వైసీపీ నేతలతో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి ములాఖాత్. అక్రమ కేసులకి భయపడొద్దంటూ సూచన. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీపై బీజేపీ నేత కర్ణాటి ధ్వజం. ప్రతిపక్ష బాధ్యత బాధ్యతారాహిత్యమని వ్యాఖ్య. మనుబోలు ఆర్టీసీ బస్టాండులో విషాదం. అందరూ ఉన్న అనాథగానే మృతి చెందిన వృద్ధురాలు. సంగం బ్యారేజీకి భారీగా వరద ప్రవాహం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన.
నెల్లూరులోని పోలీసు పెరేడ్ మైదానంలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విధి నిర్వహణలో అసువులు బాసిన అమరవీరులకు కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎస్పీ అజితా వేజెండ్ల ఘనంగా నివాళులర్పించారు.
ప్రజాస్వామ్య పరిరక్షణ, ప్రజల భద్రతే లక్ష్యంగా విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని, వారి కుటుంబాలకు యావత్ భారతదేశం తోడుగా ఉందని తెలియజేసే మహత్తరమైన రోజే పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవమని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అన్నారు. నెల్లూరు పోలీసు పెరేడ్ గ్రౌండ్లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వెజెండ్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంస్మరణ స్తూపం వద్ద విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులకు జిల్లా కలెక్టర్, ఎస్పీ, అమరవీరుల కుటుంబ సభ్యులు పోలీసు లాంఛనాలతో ఘన నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబాలకు ప్రభుత్వం తరపున చెక్కులు అందించారు. కలెక్టర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ జమ్మూ కాశ్మీర్లోని హిమాలయ పర్వత శ్రేణుల్లో మన దేశ సరిహద్దు అయిన లడాక్ భూభాగంలోకి చైనా దురాక్రమణలకు పాల్పడిన సమయంలో వీరోచితంగా పోరాడి అసువులు బాసిన వీర జవాన్లకు నివాళిగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. ఎస్పీ డాక్టర్ అజితా వెజెండ్ల మాట్లాడుతూ దేశం స్వేచ్ఛగా స్వాతంత్రంగా ఉండడానికి పోలీసుల వీరోచిత పోరాటాలే కారణమన్నారు. దేశ సరిహద్దుల్లో మనందరి భద్రత కోసం పోలీసు జవాన్లు అహర్నిశలు పహారా కాస్తూ తమ జీవితాలను పోలీసులు పణంగా పెడుతున్నట్లు ఎస్పీ చెప్పారు. ఎంటీఓ ఆర్ఐ హరిబాబు ఆధ్వర్యంలో పోలీసులు తమ కవాతు ద్వారా అమరవీరులకు నివాళులర్పించగా కలెక్టర్, ఎస్పీ, పోలీసు ఉన్నతాధికారులు గౌరవ వందనం చేశారు. కేవీఆర్ పెట్రోల్ బంకు వరకు ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ సౌజన్య, డీఎస్పీలు ఘట్టమనేని శ్రీనివాసరావు, శ్రీధర్, వేణుగోపాల్, రామారావు, చంద్రమోహన్, ఏవో చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
వందల యాభై తొమ్మిదిలో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి పది మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని గుర్తుగా ప్ర- ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమర్ వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈ రోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి ఇరవై ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి వరకు దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో నూట తొమ్మిది ఒకటి మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారు. మన నెల్లూరు జిల్లాలో కూడా ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి.
October twenty one nineteen fifty నైన్లో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు ప్రాణాలను కోల్పోయారో వారి కోసం వారికి అందరికీ ఆశ్రయం ఇవ్వడానికని ఎవ్రీ అక్టోబర్ ట్వంటీ వన్ మనం ఈ పోలీస్ కమెమరేషన్ డే చేసుకుంటాము. మన దేశం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాన్ని అర్పిస్తున్నారు. దేశం బార్డర్ లో, దేశం బయట అండ్ దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము, వారి ప్రాణాన్ని అర్పిస్తున్నారు.
పోలీసు అమరవీరుల త్యాగాలు మరువలేనివని రాపూరు సిఐ సత్యనారాయణ తెలిపారు. కలువాయిలో జరిగిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. అమరుడైన అనకర్ల కేసుల స్తూపం వద్ద ఆయన చిత్రపటానికి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులతో కలిసి ఘన నివాళులు అర్పించారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బస్టాండు సెంటర్ వద్ద పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బలిమెల ఘటనలో అమరులైన అనకర్ల కేశవులు స్తూపం వద్దకు కేశవులు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, పోలీస్ శాఖ వారు చేరుకొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులు ప్రజలకు పండ్లు పంచిపెట్టారు. అనంతరం రాపూరు సీఐ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం సీఆర్పీఎఫ్ జవాన్లు త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన ఈ పోలీసు అమరవీరుల దినోత్సవం జరుపుకుంటామన్నారు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో బలిమెల ఘటనలో అనకర్ల కేశవులు అమరుడు కావడం జరిగిందని, వీరంతా కూడా తమ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారన్నారు. ఈ కార్యక్రమంలో కలువాయి ఎస్ఐ కోటయ్య, పోలీస్ సిబ్బంది, కేశవులు తల్లిదండ్రులు చెన్నయ్య, పెంచలమ్మ, సోదరి కేశమ్మ, కలువాయి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పెంచల పుల్లయ్య, బి శ్రీనివాసులు, సీఆర్ఎంటీ పెంచలరావు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పది మంది జవాన్లు ఆత్మత్యాగం చేశారు మన బోర్డర్లో. కానీ తరువాత పోలీసులు కమ్యూనల్ గొడవల్లో కానీ, నక్సలైట్ విషయాల్లో కానీ, లా అండ్ ఆర్డర్ ఇష్యూలో కానీ చాలామంది అమరులు అవటం జరిగింది. వారిని గుర్తు చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన అమరవీరుల పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భేటీ అవుతున్నారు. ఇప్పటికే ఏడు వందల మందితో వన్ టు వన్ సమావేశమయ్యారు. తక్షణ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు. కార్యకర్తే తన బలం బలగమని ఎమ్మెల్యే కోటంరెడ్డి తెలిపారు.
ఏ రాజకీయ పార్టీకి గాని, ఏ రాజకీయ నేతకు గాని కార్యకర్తలే బలం, బలగం. వారు లేనిదే ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు. ఏ నేత కూడా ఉనికి చాటుకోలేడు. కార్యకర్తలు బాగుంటేనే నేతలు, ప్రజాప్రతినిధులు బాగుంటారు. అలాంటి కార్యకర్తల మనసెరిగిన వారిలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఒకరు. ఆయన మొదటి నుంచి నాయకులను నమ్ముకోరు, కార్యకర్తలనే నమ్ముతారు. కార్యకర్తలకు ఏ అవసరం వచ్చినా ముందుంటారు. వారి బాగోగులపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. కార్యకర్తల కోసమే ఆయన ప్రత్యేకంగా కార్యకర్తలతో వన్ టు వన్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ప్రతి కార్యకర్తతో ఏకాంతంగా పదిహేను నిమిషాలు సమయం కేటాయించి వారి బాగోగులు, స్థానిక సమస్యలు, డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకుల పనితీరుపై ఆరా తీస్తారు. అలాగే పార్టీలో సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు ఇలా ఆయనే స్వయంగా తెలుసుకుంటుంటారు. ఇప్పటి వరకు ఏడు వందల మంది కార్యకర్తలతో భేటీ అయ్యి వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ పార్టీని, కార్యకర్తలను మరింత బలోపేతం చేసేందుకు, నూతన ఉత్తేజం నింపేందుకు చర్యలు తీసుకుంటున్నారు ఎమ్మెల్యే కోటంరెడ్డి. మంగళవారం సైతం యాభై మంది కార్యకర్తలతో ఏకాంతంగా సమావేశమై మనసు విప్పి మాట్లాడారు. వారి సమస్యలు తెలుసుకుని అక్కడికక్కడే పరిష్కారం చేస్తున్నారు. ఇలా నెల్లూరు రూరల్లోని కార్యకర్తలందరితో మాట్లాడే వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని, దీనివల్ల తనకు, కార్యకర్తలకు మంచి బాండింగ్ ఏర్పడుతుందని ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అంటున్నారు.
నెల్లూరు జిల్లా సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న వైసీపీ నేతలు మీరా మొహిద్దీన్, అబ్దుల్ మస్తాన్లతో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ములాఖత్ అయ్యారు. కూటమి అక్రమ కేసులకి ఎవరు భయపడవద్దని, ధైర్యంగా ఉండాలని ఆయన భరోసా కల్పించారు.
నెల్లూరు జిల్లా సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న వైసీపీ నేతలు మీరా మొహిద్దీన్, అబ్దుల్ మస్తాన్లతో M L C, city Y C P incharge Parvathareddy Chandrasekhar Reddy ములాఖతయ్యారు. ఈ సందర్భంగా ఆయన వారితో మాట్లాడి ధైర్యం చెప్పారు. కూటమి ప్రభుత్వం బనాయించే అక్రమ కేసులకి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదన్నారు. అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదని, రాబోయేది వైసీపీ ప్రభుత్వమేనని పర్వతరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఆయన వెంట పలువురు వైసీపీ నేతలు ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరుపై Bharatiya Janata Party media panelist Karnati Anjaneya Reddy మండిపడ్డారు. ప్రతిపక్ష హోదా లేదని అసెంబ్లీకి రాకపోవడం సరికాదని ఎద్దేవా చేశారు. మెడికల్ కాలేజీలపై వైసీపీ మొసలి కన్నీరు కారుస్తుందని ఆరోపించారు.
ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ వాళ్లే ప్రధాన ప్రతిపక్ష పార్టీ, కానీ ఆ బాధ్యతను వ్యవహరించడం లేదనేది ప్రజలు సర్వత్రా అనుకుంటున్నారు. ఇది ఇది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ బాధ్యతగా వ్యవహరించడం కాదు ఇది. అందుకని నేనేమంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి రావాలా, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీయాలని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం తప్పులు చేసుంటే అసెంబ్లీలో మీ దగ్గర ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే ప్రభుత్వము తప్పులు చేసినట్టుగా వాటిని బయట పెట్టండి. నేను అసెంబ్లీకి రాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మాత్రమే వస్తాననడం ఏదైతే ఉందో అది ఏమాత్రము సమంజసం కాదు. మీరు చెప్పిన మాట ఏదైతే ఉందో యాభై ఒక్క లక్షల టన్నుల్లో ఆ దామాష ప్రకారము జిల్లాల వారీగా నెల్లూరు జిల్లాకు కనీసం రెండు లక్షల టన్నుల సేకరణ జరగాల్సి ఉంది. అందువల్ల ఈసారి నెల్లూరు జిల్లాకు అన్యాయం జరగకుండా చూడండి. ఒకటి. రెండోది, ప్రకటనలు చేస్తున్నాం కానీ క్షేత్రస్థాయిలో అమలు జరగడం లే. ప్యాడీ పర్చేజింగ్ సెంటర్స్ ఓపెన్ కావడం లేదు, క్వాలిటీగా తోటి ఇచ్చే గన్నీ బ్యాగులు ఇవ్వడం లేదు, ఆ యొక్క తేమ కొలిచే యంత్రాలు సరిగా అందుబాటులో ఉండడం లేదు. వీటన్నిటిని రెక్టిఫై చేస్తే రైతులకు అన్యాయం జరు న్యాయం జరుగుతుంది. అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత నేను మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ జిల్లాకి, నెల్లూరు జిల్లాకి అన్యాయం జరగకుండా నేను మాట్లాడడం కాదు, తెలుగుదేశం నాయకులు, శాసనసభ్యులు కూడా మాట్లాడారు, దాన్ని దృష్టిలో తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ లిక్కర్ స్కామ్లో ఎవరున్నారనేది లోతైన విచారణ సిట్టు ఏర్పాటు చేస్తున్నారు. సిట్టు ద్వారా అన్ని విషయాలు వస్తాయి. కానీ ఈ లోపలే జోగి రమేష్ గారు చాలా అమాయకంగా మాట్లాడుతున్నారు. జోగి రమేష్ గారి పేరు ఉంది, ఆ జనార్దన్ అని ఆయన చెప్పారు, మేము వైసీపీ ప్రభుత్వంలోనే తయారు చేస్తున్నామని. జోగి రమేష్ గారు నాకు బాగా తెలుసని, ఆ ప్రాంతం వాసినని, ఇప్పటి తర్వాత చిత్తూరు జిల్లాలో తయారు చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ వేరే ప్రాంతానికి తీసుకురమ్మని చెప్పారు. ఇక్కడ పట్టుకున్న తర్వాత ఈ వై కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడం కోసం మనం అన్ని ప్రయత్నాలు చేయాలని చెప్పారు జోగి రమేష్ గారు. ఇది జనార్దన్ ఆయన అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో దొంగసారా తయారు చేసి అక్యూజ్, ఆయన ఓపెన్గా చెప్పాడు. వాట్సాప్ చాట్లు బయటకు వచ్చాయి, వాట్సాప్ చాట్స్. ఆయన ఇంకొకటి ఏం చెప్తాడు, నాకు లై డిటెక్టర్ టెస్ట్ పెట్టండి అంటాడు. నేను తిరుమలకు వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తానంటాడు. విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర ప్రమాణ స్వీకారం చేస్తాను, చంద్రబాబు నాయుడు గారిని లేదా లోకేష్ బాబుని ఆయన శ్రీమతిని రమ్మని అంటాడు. అంత అవసరం జోగి రమేష్ గారు? సింపుల్, మీ ముందు ఒక మార్గం ఉంది. వాళ్ళకి ఒక వంద కోట్లకో రెండు వందలకో, మీరు చాలా పెద్ద నాయకులు కదా, మాజీ మంత్రి కదా, ఒక వంద కోట్లు రెండు వందల కోట్లకో పరువు నష్టం దావా వేయండి కోర్టులో. మీకు చిత్తశుద్ధి ఉంటే పౌరు పరువు నష్టం దావా వేస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయి, అన్ని సాక్ష్యాలు బయటకు వస్తాయి. ఏమి లేదు, వాళ్ళు సాక్ష్యాలు చెప్పలేకపోయారు, చంద్రబాబు నాయుడు గారు బదనామవుతారు, చంద్రబాబు నాయుడు గారిని కోర్టు శిక్షిస్తుంది లేదా లోకేష్ బాబుని శిక్షిస్తుంది, మీ పరువుకు భంగం కలిగిందని.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలో రోడ్డు ప్రమాదం జరిగింది. వెనుక వైపు వస్తున్న ప్రైవేట్ బస్సుని కంటైనర్ ఢీకొట్టింది. ముందు వెళ్తున్న ఆర్టీసీ బస్సుని ఐషర్ వాహనం ఢీకొంది. ప్రమాదంలో లారీ డ్రైవర్తో పాటు బస్సులో ప్రయాణిస్తున్న పలువురికి స్వల్ప గాయాలయ్యాయి.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సరస్వతీనగర్ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. వివరాల్లోకి వెళితే గూడూరు నుంచి నెల్లూరుకి వెళ్లే దారిలో ఐషర్ లారీ రాంగ్ రూట్లో వచ్చింది. తనను ఎక్కడ ఢీ కొడతాడోనని లారీ డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. దీంతో వెనుక వైపు నుంచి వస్తున్న ప్రైవేటు ట్రావెల్ బస్సు కంటైనర్ని ఢీకొట్టింది. అదే రూట్లో ఐషర్ వాహనం ముందు వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదాల్లో లారీ డ్రైవర్తో పాటు ప్రైవేటు బస్సులో ప్రయాణిస్తున్న పలువురు ప్రయాణికులకి గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వన్ జీరో ఎయిట్ వాహనం ఘటనా స్థలానికి చేరుకొని లారీ డ్రైవర్ని హాస్పిటల్కు తరలించారు. ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, హైవే సిబ్బంది హుటాహుటిన స్పాట్కి చేరుకొని ట్రాఫిక్కి ఎలాంటి అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టారు.
అందరూ ఉన్న అనాథగానే ఓ వృద్ధురాలు మృతి చెందిన విషాద ఘటన మనుబోలు ఆర్టీసీ బస్టాండ్లో చోటు చేసుకుంది. కలువాయికి చెందిన సుబ్బమ్మగా పోలీసులు గుర్తించారు. పోలీసుల సమాచారంతో కలువాయి నుంచి కుటుంబ సభ్యులు, బంధువులు వచ్చి మృతదేహాన్ని తమ సొంత గ్రామానికి తీసుకెళ్లారు.
ఆమె అందరూ ఉన్నా అనాథే. అనారోగ్యం అయిన వారిని దూరం చేసింది. రక్తం పంచుకు పుట్టిన బిడ్డల బిడ్డలే ఒంటరిగా వదిలేసి వెళ్లారు. చివరకు ఆమె ప్రాణాలు కోల్పోయేలా చేసింది. ఈ హృదయ విదారక సంఘటన నెల్లూరు జిల్లాలో వెలుగుచూసింది. పోలీసుల కథనం మేరకు సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు ఆర్టీసీ బస్టాండులో ఓ వృద్ధురాలు అనారోగ్యంతో చనిపోయింది. అనాథ శవంలా పడి ఉండడంతో స్థానికులు, ఆర్టీసీ సిబ్బంది గమనించి పోలీసులకు సమాచారం అందించారు. దాంతో Manubolu police station S I Sivarajesh సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఆరా తీశారు. దాంతో ఆమె వివరాలను సేకరించి బంధువులకు సమాచారం అందించారు. మృతురాలు కలువాయికి చెందిన కొండయ్య భార్య సుబ్బమ్మగా గుర్తించారు. ఆమె భర్త చనిపోవడంతో కొంతకాలం తన సంతానం వద్ద ఉంటుంది. ఆమె అనారోగ్యానికి గురికావడంతో ఇటీవల స్వయాన ఆమె మనవడు ఆటోలో తీసుకొచ్చి మనుబోలు ఆర్టీసీ బస్టాండులో వదిలేసి వెళ్లాడు. ఆ బస్టాండులో ప్రయాణికులు, అక్కడి సిబ్బంది సుబ్బమ్మ దయనీయ స్థితిని గమనించి ఏదైనా పెడితే అది తిని కాలం వెళ్లదీస్తున్న ఆమె మరింత అనారోగ్యానికి గురై మంగళవారం తెల్లవారుజామున అనాథగానే మృతి చెందింది. అందరూ ఉన్నా అనాథగా ఆమె చనిపోవడం అందర్నీ కలిచివేసింది. పోలీసుల సమాచారంతో కలువాయి నుంచి కుటుంబ సభ్యులు, బంధువులు వచ్చి మృతదేహాన్ని తమ సొంత గ్రామానికి తీసుకెళ్లారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నెల్లూరు నగరం యాభై మూడవ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ నేతలు సంతకాలు చేశారు.
నెల్లూరు నగరం యాభై మూడవ డివిజన్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. M L C city incharge Parvathareddy Chandrasekhar Reddy ఆదేశాల మేరకు division incharge M Vengalreddy Y C P శ్రేణుల చేత కోటి సంతకాలు చేయించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వెంగళరెడ్డి, కోఆర్డినేటర్ కె పరంధామయ్యలు N three news తో మాట్లాడారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను కూటమి ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజల పక్షాన పోరాడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో I T wing Nellore city president Prasannakumar, యాభై మూడవ డివిజన్ నాయకులు సిహెచ్ శరత్ కుమార్, యాభై నాలుగవ డివిజన్ ఎస్కే మస్తాన్, మహిళా విభాగం నాయకురాలు అరవ నిర్మల, ఆవుల విజయ్, వెంకటరమణ, నాగరాజు, రాజేష్, బి కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
సంగం మండలంలో కురిసిన భారీ వర్షాలకు బ్యారేజీలో వరద ప్రవాహం భారీగా కొనసాగుతుంది. బ్యారేజీ నుంచి డెబ్బై తొమ్మిది గేట్లు ఎత్తి నలభై రెండు వేల క్యూసెక్ల వరద నీటిని దిగువకు ఇరిగేషన్ అధికారులు విడుదల చేశారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నెల్లూరు జిల్లా సంగం మండలంలో భారీ వర్షం కురుస్తోంది. భారీ వర్షాలకు సంగం బ్యారేజీ వద్ద వరద ప్రవాహం భారీగా కొనసాగుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు సోమశిలకు వరద నీరు చేరుతుండటంతో డ్యాం అధికారులు సోమశిల నుండి సంగం బ్యారేజీకి వరద నీరు విడుదల చేశారు. దాంతో సంగం ఇరిగేషన్ అధికారులు బ్యారేజీ నుండి డెబ్బై తొమ్మిది గేట్లు ఎత్తి నలభై రెండు వేల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. దిగువన ఉన్న ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు.
స్వదేశీ ఫోర్ జీ నెట్వర్క్ తో బిఎస్ఎన్ఎల్ సేవలు అందిస్తున్నట్లు కావలి డివిజనల్ ఇంజనీర్ సాయి కుమార్ తెలిపారు. ఈ అవకాశాన్ని వినియోగదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన N3 news తో మాట్లాడారు.
స్వదేశీ ఫోర్ జీ నెట్వర్క్తో వినియోగదారులకు బీఎస్ఎన్ఎల్ సేవలు అందిస్తున్నట్లు B S N L Kavali divisional engineer Saikumar తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని బీఎస్ఎన్ఎల్ సిమ్ ఫ్రీడమ్ ప్లాన్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన N3 news తో మాట్లాడుతూ నూట తొంభై తొమ్మిది రూపాయల విలువ చేసే సిమ్ను ఉచితంగా అందించి ఒక్క రూపాయికే ఒక నెల రీఛార్జ్ సౌకర్యం కల్పిస్తున్నట్లు చెప్పారు. ఈ సిమ్ తీసుకున్న వారికి రోజుకు two G B net data, hundred S M S, పరిమిత కాల్స్ సదుపాయం ఉన్నట్లు తెలిపారు. కావలి పట్టణంలో అన్ని ప్రాంతాల్లో బీఎస్ఎన్ఎల్ సిగ్నల్ అందేలా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్డీఈఆర్ ప్రభాకర్, జేటీఓ షేక్ అహ్మద్ బాషా సిబ్బంది ఉన్నారు.
ఎఫ్ఆర్సి వన్ అనే ఒక ఆఫర్ని మేము వినియోగదారులకు ఇస్తున్నాము. ఈ ఆఫర్లో బిఎస్ఎన్ఎల్ ఏమేమి ఇస్తుందంటే సిమ్, ఆ SIM one ninety nine plan free of కాస్ట్లో ఇస్తుంది. కాకపోతే దానికి రీఛార్జ్ కింద ఒక వన్ రూపీ కస్టమర్ పే చేయాల్సి వస్తుంది. ఈ వన్ నైంటీ నైన్ సిమ్లో కస్టమర్కి మనం ఇవ్వగలిగిన ఫెసిలిటీస్ ఏంటి అంటే per day two G B data, అది దాటిపోయిన తర్వాత ఫార్టీ ఎంబీపీఎస్ తోటి మనం స్పీడ్ని ఇస్తాము. ఒక వన్ మంత్ అంటే థర్టీ డేస్ ఈ ఆఫర్ కస్టమర్కి ఉంటుంది. ఆ తర్వాత వన్ హండ్రెడ్ హండ్రెడ్ ఎస్ఎంఎస్లు కూడా ఫ్రీ ఇస్తున్నాం వాటికి. వన్ మంత్ అయిపోయిన తర్వాత కస్టమరు అతనికి నచ్చిన ఏ ప్లాన్ అయినా కూడా అతను చేసుకొని కంటిన్యూ చేయొచ్చు.
నెల్లూరులో దీపావళి పండుగను ప్రజలందరూ ఘనంగా జరుపుకున్నారు. విద్యుత్ కాంతులతో తమ నివాసాలు, దుకాణాలను శోభాయమానంగా అలంకరించారు. చిన్న పెద్దన్న తేడా లేకుండా టపాకాయలు కాలుస్తూ సంతోషంగా గడిపారు.
నెల్లూరు నగర వ్యాప్తంగా దీపావళి పండుగను ప్రజలు ఘనంగా చేసుకున్నారు. ఇల్లు, దుకాణాలను విద్యుత్ దీపాలతో ఎంతో శోభాయమానంగా అలంకరించారు. భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్న పెద్ద అంతా కలిసి బాణసంచా కాలుస్తూ సంబరాల్లో పాల్గొన్నారు. చీకటిపై వెలుగు సాధించిన విజయానికి ప్రతీకగా ప్రజలందరూ దీపావళి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఉదయం నుంచి జోరు వర్షం కురిసినా రాత్రి ఏడు గంటల నుంచి వరుణుడు కరుణించడంతో ప్రజలందరూ దీపావళి పండుగను ఆనందంగా జరుపుకున్నారు.
చిన్నారులతో కలిసి దీపావళి పండుగను వెంకటగిరి సీఐ ఏవి రమణ సంతోషంగా జరుపుకున్నారు. విద్యార్థులందరూ బాగా చదువుకుని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం బాలసదనంలో దీపావళి పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో సీఐ ఏవి రమణ పాల్గొని విద్యార్థులతో కలిసి బాణాసంచా కాల్చి వారితో తమ సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా సీఐ మీడియాతో మాట్లాడుతూ చిన్నారులతో కలిసి దీపావళి పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో విద్యార్థులందరూ బాగా చదువుకొని మంచి పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో hospital accountant Parvathi, educator Sasikala, warden Kamalamma తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దీపావళి సందర్భంగా మన బాల సదన్లో ఉన్నటువంటి బాలికలందరూ కూడా దాదాపుగా ముప్పై ఐదు మంది బాలికలు ఉన్నారు ఇక్కడ. వీరంతా కూడా కొంతమంది సెమీ నలభై నలభై మంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ కూడా దీపావళి అంటే పేరెంట్స్ వీళ్ళంతా కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా ఈ బాల సదనంలో ఉండి ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. వీళ్ళందరూ కూడా దీపావళి జరుపుకోని కారణంగా చాలా మంది వీళ్ళందరూ కూడా ఈ బాలికలు చిన్నతనంలోనే మరి ఈ రకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దీపావళి జరుపుకోని పరిస్థితుల్లో మనమంతా కూడా వచ్చి మీడియా మిత్రుల సమక్షంలో పోలీసు వారు ఆధ్వర్యంలో ఇక్కడ వీళ్ళందరితోని కలిసి ఈరోజు దీపావళిని ఆనందోత్సాహాల మధ్య ఈ చిన్నారుల మధ్య జరుపుకోవడం అనేది చాలా సంతోషదాయకం.
రంగనాయకులపేట రైల్వే మధ్యలో ఉన్న శ్రీ హజరత్ సయ్యద్ మొహిద్దీన్ షా వలీ ఖాదరి గారి నూట తొంభై రెండవ గంధ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. దర్గా నిర్వాహకులు, ముస్లిం సోదరులు, మత పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని దర్గాన్ని మేళతాళాలు, బాణాసంచా వేడుకల నడుమ వైభవంగా ఊరేగించారు.
నెల్లూరు నగరం రంగనాయకులపేట రైల్వే మధ్యలో ఉన్న శ్రీ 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 హజరత్ సయ్యద్ మోహిద్దీన్ షావలి ఖాదరి గారి నూట తొంభై రెండవ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. దర్గా నిర్వాహకులు సయ్యద్ షబ్బీర్ పీరా ముర్షద్ ఆధ్వర్యంలో దర్గా వద్ద ఉన్న పులిబొమ్మ నుంచి సంతపేట నాలుగు కళ్ల మండపం వరకు గంధాన్ని మేళ తాళాలు నడుమ ఘనంగా ఊరేగించి తిరిగి మళ్లీ దర్గాకు తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతపేట సీఐ సోమయ్య విచ్చేశారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులు, ముస్లిం మత పెద్దలు సీఐకి ఘన స్వాగతం పలికారు. ముస్లిం సోదరులతో కలిసి సీఐ గంధం కలిపారు. దర్గాలో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. గంధ మహోత్సవాన్ని పురస్కరించుకొని విద్యుత్ దీపాలంకరణతో దర్గాతో పాటు పరిసర ప్రాంతాలన్నీ అందంగా తీర్చిదిద్దారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం సయ్యద్ షబ్బీర్ పీరా ముర్షద్దుతో పాటు పలువురు మీడియాతో మాట్లాడారు. శ్రీ హజరత్ సయ్యద్ మోహిద్దీన్ షావలి దర్గా ఎంతో చరిత్ర కలిగిందన్నారు. ప్రతి ఏడాది గంధ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సమీ హుసేని, మాజీ కౌన్సిలర్ చాంద్ బాషా, నలభై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ ఇంతియాజ్, యాభై రెండవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ మహబూబ్ బాషా, వివిధ పార్టీ నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
मेरा नाम सैयद शब्बीर हसन बिला मुर्शिद, जो दरगाह हज़रत सैयद मोहिद्दीन शाह वली क़ादरी सरकार की जो दरगाह है, दरगाह सज्जादा नशीन सैयद शब्बीर हसन बिला मुर्शिद है। और आज सरकार हज़रत मोहिद्दीन शाह वली सरकार का सुंदल एक सौ नौ पदोमा सुंदल है। आज आज बहुत धूमधाम से रंगनालपेट बाग मकान से निकल दस बजे रात के दस बजे निकलता। यहाँ से जो है बालू गली इसको से ले लगो रंगनालपेट रेलवे ट्रैक जो मोहिद्दीन शाह वली दरगाह है, वहाँ पे रात के डेढ़ बजे तक सुंदल चढ़ेगा। इस सिलसिले में जो यहाँ पे जो अवाम सरकार की खिदमत में जो भी आते हैं उसको हम जो है यहाँ दरगाह के मोहसिन रहने से यहाँ पे जो है उनके लिए जो खाने का इंतज़ाम किए हैं। और जो सुंदर शरीफ जो है रात के दस बजे यहाँ से निकलने वाला है। और यहाँ पे जो भी सरकार की जो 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 भी यहाँ पे दरबार में जो सरकार के पास आने वाले जो भी मन्नतें लगाते हैं उनके जो है मन्नतें पूरे होने वाले हैं। इसलिए जो देखो आज पब्लिक और सरकार के पास आती है, खिदमत में खिदमत में आती है। जो है यहाँ पे सरकार का ये साल एक सौ नौ पदोमा सुंदर शरीफ है और रात के दस बजे यहाँ से निकल जाएगा। अस्सलाम वालेकुम।
अल्लाह वबरकातुहू। मेरा नाम ख्वाजा सैयद शाह अहमद मोहम्मद हुसैनी चिश्ती बंदा नवाजी। मैं ख्वाजा पीर दरगाह का मुतवल्ली और सज्जादा नशीन हूँ। ये यहाँ पे रंगनागलपेट में रेलवे ट्रैक के बीच में बहुत अजूबा है वो। रेलवे ट्रैक के बीच में हज़रत सैयद सैयद मोहिउद्दीन शाह वली रहमतुल्लाह अलैह की मज़ार मुबारक है। यहाँ का अजूबा क्या है बोले तो, जैसा बम्बई में हाजी अली दरगाह में समंदर के बीच में दरगाह है तो पानी नहीं लगता, कितना ही बारिश पड़ो, तूफान भी आ जाओ, ऊपर खा खुला रहता, ऊपर छत क्या भी नहीं है, पूरा पानी अंदर पड़ता, दस पंद्रह कदम फीट अंदर। लेकिन एक खतरा भी पानी कितनी बरसात भी सरकार की शान है और सरकार का महात्म्य है वो। కాబట్టి ఈ మొహిద్దీన్ షావలి దర్గా హిందూ ముస్లిం సోదరులందరూ విచ్చేసి వారి మొక్కులు తీర్చుకుంటుంటారు. వారు కోరిన మొక్కులు తీరుతుంటాయి. ఇది చాలా పవిత్రమైన దర్గా, చాలా పురాతనమైన దర్గా. నూట తొంభై రెండవ గంధ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే దర్గా రైల్వే ట్రాక్ మధ్యలో ఉండబట్టి, ఇంతకుముందు రైల్వే ట్రాక్ వేయక ముందు నుంచి ఉంది దర్గా. ఆ దర్గా అట్లాగే ఉండి ఉండిపోయింది. పైన రైల్వే ట్రాక్ వేశారు. పదిహేను అడుగులు లోతులో ఉంది దర్గా. కానీ ఎంత వర్షం పడినా పైన కప్పు ఏమీ లేదు. ఎంత వర్షం పడినా కూడా ఒక్క చుక్క నీళ్లు కూడా అక్కడ ఆగవు. స్వామి యొక్క మహత్యం వల్ల మరి ఎలాగైతే హాజీ అలీ బాంబే దర్గా ఉందో అదేవిధంగా ఇక్కడ మహత్యం నెల్లూరు జిల్లాలో మహత్యం ఇది. ఇక్కడ వచ్చిన వారి ప్రతి ఒక్కరి కోరికలు తీరుతున్నాయి. కాబట్టి హిందూ ముస్లిం సోదరులందరూ దర్గాకు వచ్చి వారి వారి కోరికలు తీర్చుకోవాల్సిందిగా, ఈ దర్గాన్ని అభివృద్ధి చేయడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరులో ఘనంగా పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం. అమరవీరులకు నివాళులర్పించిన ఎస్పీ, కలెక్టర్. సెంట్రల్ జైల్లో వైసీపీ నేతలతో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి ములాఖత్. అక్రమ కేసులకి భయపడొద్దంటూ సూచన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై బీజేపీ నేత కర్ణాటి ధ్వజం. ప్రతిపక్ష బాధ్యత బాధ్యతారాహిత్యమని వ్యాఖ్య. మనుబోలు ఆర్టీసీ బస్టాండులో విషాదం. అందరూ ఉన్నా అనాథగానే మృతి చెందిన వృద్ధురాలు. సంగం బ్యారేజీకి భారీగా వరద ప్రవాహం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తుండండి N three TV.